వేసవిలో చాలామందికి ఒంట్లో శక్తి క్షీణించి నీరసంగా ఉంటారు. దీంతో తక్షణ శక్తి కోసం గ్లూకోజ్ వాటర్ తాగుతూ ఉంటారు. ఎండలో నుంచి ఇంటికి వచ్చిన తర్వాత గ్లూకోజ్ వాటర్ తాగితే చాలా హాయిగా అనిపిస్తుంది, వెంటనే శక్తి లభిస్తుంది. ఈ కారణంగా చాలామంది కాస్త నీరసంగా అనిపిస్తే గ్లూకోజ్ వాటర్ తాగుతుంటారు. అయితే ఇది అతిగా వినియోగించడం మంచిది కాదంటున్నారు నిపుణులు. గ్లూకోజ్ నీరు శరీరానికి వెంటనే శక్తినిస్తుంది, కానీ దీని కారణంగా అనేక దుష్ప్రభావాలు కూడా ఉంటాయని హెచ్చరిస్తున్నారు ఆరోగ్య నిపుణులు. ఈ పానీయం అందరికీ ఉపయోగకరంగా ఉండదు. గ్లూకోజ్ అతిగా తీసుకోవడం వల్ల కొందరికి హాని కలుగుతుంది. రక్తంలో సాధారణ లేక తక్కువ చక్కెర స్థాయిలు ఉన్నవారు గ్లూకోజ్ వాటర్ తాగవచ్చు. అయితే షుగర్ ఎక్కువగా ఉన్నవాళ్ళు మాత్రం గ్లూకోజ్ వాటర్ తాగకూడదు. చక్కెర కూడా గ్లూకోజ్లో ఒక భాగం. అందువల్ల బ్లడ్ షుగర్ ఉన్న రోగులు గ్లూకోజ్ తీసుకుంటే వారి రక్తంలో చక్కెర స్థాయిలు గణనీయంగా పెరుగుతాయి. దీనివల్ల ప్రమాదం మరింత పెరిగే అవకాశం ఉంది. అలాగే కొలెస్ట్రాల్ సమస్యలు ఉన్నవారు కూడా గ్లూకోజ్ వాటర్ తీసుకోకూడదు. వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ గ్లూకోజ్ వాటర్కు దూరంగా ఉండాలి. వీరికి కూడా గ్లూకోజ్ శరీరంలో అనేక సమస్యలను సృష్టిస్తుంది. అధిక బరువు ఉన్న వ్యక్తులు గ్లూకోజ్ను ఎక్కువగా తీసుకోకూడదు. ఎందుకంటే అదనపు గ్లూకోజ్ శరీరంలో కొవ్వుగా మారుతుంది. ఆ కొవ్వు శరీరంలోని వివిధ భాగాలలో గూడు కట్టుకుంటుంది. దీంతో ఊబకాయం సమస్య పెరుగుతుంది. గుండె, డెమెన్షియా వంటి సంక్లిష్ట వ్యాధులకు అధిక చక్కెర కారణమని తాజా అధ్యయనాలు పేర్కొన్నాయి. కాబట్టి అవసరం అయితే తప్ప గ్లూకోజ్ వాటర్ తాగకపోవడమే మంచిది. ఎండలో నుంచి వచ్చిన తర్వాత గ్లూకోజ్ వాటర్ తాగడానికి బదులుగా ఉప్పు, చక్కెర కలిపిన నీళ్లు త్రాగవచ్చు. ఇది అధికంగా చెమటలు పట్టినప్పుడు శరీరంలో సోడియం లోపాన్ని భర్తీ చేస్తుంది. ఈ విషయాలన్నీ కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వీటిని పాటించే ముందు మీ వైద్యులను సంప్రదించటం మంచిది.